Welcome to C T V news. నా పేరు సుమలత. పాయకరావుపేట హైస్కూల్ ఉన్నత అధికారుల ఆదేశాల మేరకు బడులు ప్రారంభం నేపథ్యంలో విద్యార్థులకు బుక్స్ పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. సుమారు వంద మంది విద్యార్థులకు ప్రభుత్వ పుస్తకాలను ఉపాధ్యాయులు విద్యార్థులకు అందజేశారు. ఈ సందర్భంగా వీరు మాట్లాడుతూ తమ పాఠశాలలో నాలుగు వందల ఇరవై విద్యార్థులు ఉన్నారని, బడులు పునఃప్రారంభమైన వెంటనే సుమారు వంద విద్యార్థులకు ఈ బుక్స్ ను అందజేయడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు, ఇన్ఛార్జ్ హెడ్ మాస్టర్ మురళీకృష్ణ ఉన్నారు.
విద్యా సంవత్సరం ప్రారంభోత్సవంగా ఈరోజు అనకాపల్లి జిల్లా ఆ, పాయకరావుపేట మండలం గవర్నమెంట్ హై స్కూల్ నందు స్టూడెంట్ కిట్స్ పంపిణీ చేయడం జరిగింది. అందులో భాగంగా మొత్తం స్టూడెంట్స్ అందరికీ కూడా notebooks, text books government ఆదేశాల మేరకు ఈరోజు పంపిణీ చేయడం జరిగింది. మిగతావన్నీ కూడా స్టూడెంట్ కిట్స్ తర్వాత గవ- గవర్నమెంట్ పంపించిన తర్వాత గవర్నమెంట్ ఆదేశాల మేరకు పంపిణీ చేయడం జరుగుతుంది. విద్యార్థులు ఈ అవకాశాన్ని వినియోగించుకున్నందుకు మాకు చాలా ఆనందంగా ఉంది.
ఈరోజు మరి స్టూడెంట్స్ కిట్ అందజేయడం జరిగిందండి. మరి ప్రభుత్వ ఆదేశాల మేరకు అనకాపల్లి జిల్లా పాయకరావుపేట మండలం ఆ, పాయకరావుపేట ఉన్నత పాఠశాల నందు ఈరోజు స్టూడెంట్స్కి, బాలబాలికలకు స్టూడెంట్ కిట్ పంపిణీ చేయడం జరిగిందండి. ఇందులో భాగంగా టెక్స్ట్ బుక్స్, నోట్ బుక్స్ అన్నీ కూడా ప్రభుత్వం సరఫరా చేసిందండి. దీనివల్ల చాలా సంతోషిస్తున్నాం. విద్యార్థులు చక్కగా వినియోగించుకుంటారని కోరుకుంటున్నానండి.